కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ఎటువంటి వస్తే లేదు సార్. అడవి ప్రాంతంలో ఉన్నట్టున్నాను సార్. నేను ఒక అడవిలో బతుకుతున్నాను సార్. ఇప్పటికి కూడా నాకు ఎవరు న్యాయం చేయలేదు సార్.
ఎందుకంటే బాగా అభివృద్ధి చేసేసాం, అన్ని అద్భుతంగా చేస్తున్నాం అంటున్నారు కదా, కాదా? నిజం కాదా?
అన్నీ అన్నారు కరెక్ట్, అన్నిటికీ చేశారు. అంత తిరుపతి ఎంత స్మార్ట్ సిటీ లాగా ఉంది, అంతటికి బాగుంది. నా ఒక్క దానికి మాత్రం అలా ఉంది సార్, మా ఒక్క కుటుంబానికి.
మీ యొక్క కుటుంబానికి ఏం కష్టం వచ్చిందమ్మా?
ఏమో సార్, ఎప్పుడు ఎక్కడ ఈ ప్రపంచంలో ఎక్కడా లేనంట అంత అంత ఇదేం సార్, మా కుటుంబానికి అన్యాయం జరిగింది సార్.
ఏం జరిగిందమ్మా?
నా భర్త పర్మనెంట్ జాబ్ చేస్తా ఉన్నాడు సార్, మున్సిపాలిటీలో కాలువ పని చేస్తూ ఉన్నాడు. ఆయన ఉద్యోగం చేస్తూ ఉండి మళ్ళీ మెంటల్గా బాగాలేకుండా పోతే అప్పటి నుంచి ఆఫీస్ చుట్టూ తిప్పించుకున్నా సార్. బాగైన తర్వాత నా ఉద్యోగం నేను చేసుకుంటాను అని వెళితే ఆఫీస్ చుట్టూ తిరుపతి మున్సిపాలిటీ వాళ్ళు తిప్పించుకున్నారు అతన్ని.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి?
20 సంవత్సరాల నుంచి సార్.
అప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నావా?
అప్పటి నుంచి పాస్ పని చేసుకున్నా, బిడ్డలు సాకున్నాను సార్. ముగ్గురు బిడ్డలు సార్ నాకు. ఈనాటి కూడా ఇల్లు కూడా లేదు సార్ నాకు. అక్కడికంతా ప్రచారం కూర్చొని అందరూ చూశారు సార్ ఆ ఇల్లు కూడా.
ఇప్పుడు టిడ్కో ఇల్లు ఇవ్వలేదా నీకు?
నాకు
తిరుపతే కదా నీకు, టిడ్కో ఇల్లు ఇవ్వలేదా నీకు?
ఇక్కడ సొంత ఇల్లు ఉంది, అందుకని సొంత స్థలం ఉంది, కానీ కట్టుకునే స్తోమత లేక అట్నే పందిరి వేసుకొని
సొంత ఇల్లు ఉంది. ఇప్పుడు నువ్వు నీ సమస్యని ఇక్కడ అభినయ్ రెడ్డి ఉన్నాడు, భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, వీళ్ళెవరికి చెప్పలేదా నీ సమస్యని?
అక్కడికి వాళ్ళకి సరిగ్గా చెప్పాను. కొందరికి, అభినయ్ గారికి కూడా చెప్పాను. అతను కూడా ఎవరు నాకు న్యాయం చేయలేదు సార్.
పట్టించుకోలేదు ఎవరు?
కలెక్టర్ గారిని కలిశాను, అందరినీ కలిసినాను. కానీ కోర్టుకు వేసుకోమన్నా కోర్టుకు వేసుకునే స్తోమత నాకు లేదు. చాలా నిరుపేదరాలు సార్. కాబట్టి నా భర్త ఉద్యోగం నాకు ఇప్పించి
నువ్వేం కావాలని కోరుతున్నావు చెప్పు. నీ భర్త లేడా ఇప్పుడు?
చనిపోయాడు సార్. 2 ఏళ్ళు అయింది సార్ చనిపోయి. 2022లో చనిపోయాడు. గుండె నొప్పితో చనిపోయాడు సార్, గుండెపోటుతో సిమ్స్లో చనిపోయాడు. అతనికి హాస్పిటల్ ఖర్చులు కూడా, మందులు కొనుక్కోవడానికి కూడా డబ్బు లేకుండా ఇబ్బంది పడినాను సార్.
ఓకే ఓకే, సరే అమ్మా, సరే సరే.
సస్పెండ్.
ఈ మన ప్రోగ్రామ్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా స్పందిస్తారు, చూద్దాం. ఎవరైనా ఇప్పుడు ఈ గవర్నమెంట్లో నీకు న్యాయం జరగలేదు కదా, గవర్నమెంట్ మారితే న్యాయం జరుగుద్దేమో చూద్దాం.
సరే సార్. ఇప్పుడు
మారుద్దా అంటున్నావా? గవర్నమెంట్ మారుద్దా?
ఎలాగైనా దేవుడి నిర్ణయం, దైవ నిర్ణయం. ఎవరు మారినా నాకు న్యాయం జరగాలి, ప్రభుత్వం వారు నాకు న్యాయం చేయాలా, స్పందించి.
ఇప్పుడు నీకు న్యాయం జరగలేదంటే గవర్నమెంట్ మారాల్సిందే కదా.
సరే సార్, అట్లే సార్, మరి వేస్తాను సార్.
మరి ఓటు వేయవా? ఓటు ఎవరికి వేస్తావు?
సార్ నాకు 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 న్యాయం చేస్తాను అన్న వాళ్ళకే వేస్తాను సార్. నేను వస్తారు కదా సార్ ప్రచారానికి, అప్పుడు వాళ్ళతోనే నాకు న్యాయం చేస్తారు అని చెప్పిన తర్వాత వేస్తానని నేను ముందుకేస్తాను.
ఇప్పుడు 5 ఏళ్ళు నీకు న్యాయం చేయలేదు, మళ్ళీ నీ దగ్గరకు వచ్చినప్పుడు న్యాయం చేస్తానంటారు, వేస్తావు మళ్ళీ ఇదే ప్రభుత్వానికి?
లేదు సార్, లేదు సార్, 5 ఏళ్ళ నుంచి నన్ను ఉడకాడేస్తాను సార్. ఇప్పుడు ఇన్నేళ్ళు ఉడకాడిచ్చింది కాక స్పందనలో మా ఇంటి ఆయన పిలిపించి మీ ఫైల్ వచ్చిందని పిలిపించి ఆఫీస్ వాళ్ళు అతని దగ్గర సంతకం పెట్టించుకొని లేదు రికార్డ్ లేదు, వేస్తారు లేదు అన్నారు సార్. అతను ఉండదు సార్.
పూర్తిగా కొట్టిపడేశారు, ఉన్న అవకాశాన్ని కూడా పోగొట్టారు.
ఉన్న అవకాశం కూడా ఉంది, అది ఉంది కూడా ఆఫీస్లోనే దాగుంది సార్. అనేక దగ్గరికి, చిత్తూరుకి,
సరే, ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? ఆర్ఎన్ శ్రీనివాసులు గారు ఇక్కడ జనసేన పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఉన్న ప్రభుత్వం మారాలంటే ఆయన ఓటేయాలా, తెలుసా ఆ విషయం నీకు?
సరే వేస్తాను సార్.
గాజు గ్లాస్ అయింది తెలుసా? అదే అమ్మా, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేయకపోతే ప్రభుత్వాన్ని మార్చుకోవాలి కదా, అవేర్నెస్ మీకు ఉండాలి కదా.
నాకు చేయండి సార్, నాకు తప్పకుండా నాకు అధికారులు స్పందించి నాకు న్యాయం చేయండి సార్. నేను తప్పకుండా మీకే ఓటు వేసి గెలిపిస్తాను.
ఓకే ఓకే, రైట్ రైట్. నాకు కాదమ్మా, నాది ఛానల్.
అదే సార్ వాళ్ళే
నేను ప్రభుత్వం పనిచేయట్లేదు సరిగ్గా అంటే, ప్రభుత్వం పనిచేయకపోతే ప్రభుత్వాన్ని మార్చాల్సిన అవసరం ఉంది కదా అంటున్నా, అంతే.
అందరూ ఎవరు అందరూ నాకు న్యాయం చేయలేదు, అందరి దగ్గర ప్రాధాయపడినాను
అదే అదే అదమ్మా, అదే అదే.
సార్. నా భర్త ఉద్యోగం కోసం పర్మనెంట్ ఉద్యోగం చేస్తా ఉన్నాడు సార్. ఆ ఉద్యోగం కోసం 20 ఏండ్లుగా ఆఫీస్ చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయినాను సార్. మళ్ళీ మా ఉద్యోగం మాకు అని అడుగుతుంటే అనేక సార్లు ఏ ప్రభుత్వం వచ్చినా మాకు న్యాయం చేయలేదు సార్ మాకు ఇంతవరకు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినా స్పందనలో వచ్చిందని చెప్పి ఎంతో ఆతృతగా పోయి మా ఇంటి ఆయన సంతకం పెట్టారు సార్. సంతకం పెట్టించుకొని ఇప్పుడు లేదంటున్నారు సార్. మా కుటుంబం మీద ఎందుకు ఇలా ఖచ్చితంగా మేమేం పాపం చేసినాము మాకు ఈ కక్ష? మేము రోడ్డున పడినాం సార్, ముగ్గురు బిడ్డలు సార్, ఇల్లు కూడా లేకుండా ఒక అడవి ప్రాంతంలో ఉన్నట్టున్నాం సార్. ఈనాటికి కూడా మీరు స్పందించి కనీసం మా ఇంటి దగ్గరకు వచ్చి చూస్తే చాలు సార్. మాకు చూసి మా పరిస్థితి ఏంటో కూడా మీకు తెలుస్తుంది సార్. మాకు అందరూ ఆఫీస్ వాళ్ళు అందరూ డిస్కషన్ చేసి 25 ఏళ్ళు అంటే 3 ఏళ్ళకి ఇస్తాము, ఆర్థిక సాయం చేస్తాము, జాబ్ ఇస్తామంటే నేను అలా వద్దు.
ఎవరన్నారు అన్నమాట?
ఆఫీస్లో సిసి సారు, గోవర్ధనం సారు, ఇది ఎస్కే బాబు సారు, ముద్దు నారాయణ సారు, ఇతను అంజీ అనే అతను, వీళ్ళందరూ ఇంకా యూనియన్ లీడర్స్ అంతా తులసేంద్ర, వీళ్ళందరూ కలిసి మీటింగ్ పెట్టి మా ఆయన నేను నన్ను ఇద్దరిని పిలిపించి 3 ఏళ్ళకి ఇస్తాము, జాబ్ ఇస్తాము అన్నారు. లేకుంటే ఏమి వద్దులే ఒట్టి జాబ్ అనేందుకు నాకు ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నాను, నాకు ఆర్థిక సాయం నాకు కావాలి అని అడిగాను సార్ ధైర్యంగా. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇప్పుడు 5 ఏళ్ళు అవుతా ఉంది. ఆ మాట చెప్పి మీటింగ్ పెట్టి ఆఫీస్ చుట్టూ తిప్పించుకుంటానే ఉంటా. మళ్ళీ విజయవాడకు పోయి ఎస్సీ కమిషన్ సార్ దగ్గర కూడా లెటర్ తెచ్చినాను, ఆర్డర్ తెచ్చినాను.
మీరు ఎస్సీనా?
ఎస్సీ సార్, మేము ఎస్సీ సార్. మేము మాకు ఎందుకో ఇలా సమాధానం చెప్పకుండా ఆఫీస్ చుట్టూ తిప్పించుకుని ఇంతవరకు సమాధానం దొరకలేదు సార్ నాకు. కాబట్టి మాకు న్యాయం మీరందరూ స్పందించి నాకు న్యాయం చేయండి సార్. తప్పకుండా మీకు రుణపడి ఉంటాం సార్, మీకే ఓటేస్తాం సార్.
ఇప్పుడు పొలిటీషియన్స్ దగ్గరికి వెళ్ళలేదా మీరు?
ఎక్కడి సార్?
రాజకీయ నాయకుల దగ్గర, ఇప్పుడు మేయర్ దగ్గరకు, మున్సిపాలిటీ అంటే మీరు మేయర్ దగ్గరికి వెళ్ళాలి కదా, వెళ్ళారా?
వెళ్ళాము. అతను కూడా మేయర్ సారు, ఆయన ముద్దనారాయణ సార్ కదా, నేను చేస్తాను, నేను చూస్తాను, ఎమ్మెల్యే ఇంటికి కూడా ఎందుకు అని చెప్పి నన్ను ఇంటికి పంపించేస్తారు సార్ మా ఇంటి నేనన్నా. ఆ సారే
మేయర్ ఎవరు ఇక్కడ తెలుసా?
ఇప్పుడు ముద్దనారాయణ సారే కదా Deputy mayor.
శిరీష.
ఆ మేడం కలవలేదు ఈ సారు.
అభినయ్ రెడ్డి గారిని కలిసారా?
అభినయ్ రెడ్డి గారిని కూడా కలిశాను. ఎవరికైనా ఇచ్చుంటారన్నారు, ఎవరికైనా ఇస్తే మా పరిస్థితి ఏందని కూడా అడిగాను.
వేరే వాళ్ళకి ఇచ్చేసారు ఉద్యోగం చెప్పాడు.
వేరే వాళ్ళకి ఇచ్చేసి ఉంటారంటే పర్మనెంట్ ఉద్యోగం ఎవరికైనా ఎందుకు ఇచ్చేస్తారు సార్? మా ఉద్యోగం కోసం మేము తనకలాడుతున్నాము. ఈ ఇల్లు కూడా తీసి కమిషనర్ గారికి వాట్సాప్ కూడా పెట్టినాం సార్. మేము ఇలా ఉన్నాం పేదరికంగానే, మా ఉద్యోగం మాకు ఇవ్వండి అనేసి.
ఓకే.
మా ఆయన కూడా మాట్లాడాడు.
సరే అమ్మా, సరే సరే.
కావున మాకు అందరూ మాకు స్పందించండి సార్, నాకు Please sir.
Okay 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 right.
ధన్యవాదాలు సార్.